ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ వేసలేవు పళ్ళు? అది 2 పళ్ళట, ఇది పాల పళ్ళ. ఎంత రేటు ఇవి? 1.65. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. 1,65,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? ఎంత? 1.20 వరకు అడిగిపోతున్నారు. మరి నీవెంతలు ఉన్నావు? నీవెంత ఉన్నావు పెద్ద మనిషి? మరి ఎంతలు ఉన్నావు అంటే 1.20 అడిగితే వాళ్ళు 1.45 వరకు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? విజయ్ కుమార్. నేర్పినావా పని ఇట్లా? మామూలుగా పని పోతాయి మామూలుగా. నెంబర్ చెప్పు ఒకసారి నీది. ఫోన్ ఉందా ఇక్కడి?
మనకి వస్తాడు. ఇప్పుడు ఆడికి పోయేటాడు మళ్ళా.
మళ్ళీ పోతాడు కలెక్షన్.
ఇప్పుడు కలెక్షన్ పోతా, మళ్ళీ వాళ్ళు దిగిపోతారు కదా.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ 7032797714. ఎవరికన్నా అవసరం అయితే పాల పళ్ళది ఒకటి 2 పాలలో ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.